Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మరి మనం చెప్పుకున్న నిన్న సుందరాకాండ కథలో రావణుడు సీత దగ్గరికి వచ్చి బతిమలాడిన, బెదిరించిన, శరణుజొచ్చిన, ఎలా ఉన్నా కూడా ఏమంది సీత? పిడుగు పడితే మహావృక్షం కూలిపోయేటట్లు రాముని చేతిలో నీకు చావు తప్పదు అని నొక్కి వక్కాణించి చెప్పిందన్నమాట. అప్పుడు సీతను గద్దించి మళ్ళీ రావణుడు వెనుకకు తిరుగుతాడన్నమాట. అది ఎలా గద్దిస్తాడు, ఏ ఏ పదజాలం వాడుతున్నాడో చూద్దాం మనం ఇప్పుడు. సీత పలికిన ఈ కఠినమైన మాటలకి రావణుడు, పురుషుడు బుజ్జగించిన కొద్దీ స్త్రీలు తమ వశం చేసుకో చూస్తారు, ఇష్టంగా మాట్లాడిన కొద్దీ పరాభవిస్తారు. చతురుడైన సారథి దారి తప్పిన గుర్రాలను లొంగదీసినట్లు నీ ఎడల నాకు గల మోహం నా కోపాన్ని అణిచివేస్తోంది. మనుషులకు మోహమెప్పుడూ ప్రతికూలంగానే ఉంటుంది. అది ఎవరి మీద పుడుతుందో వారు దండింపతగ్గవారే అయినా వారి ఎడల స్నేహము అభిమానము పుట్టిస్తుంది. నువ్వు చేతకాక వానప్రస్థుడైన రాముని మీదే అభిమానం పెట్టుకొని ఉన్నా, నువ్వు చంపదగ్గదానివే అయినా అవమానించతగ్గదానివే అయినా నా మోహం ఉంది చూసావా, ఆ కారణం చేత నిన్ను చంపదలుచుకోలేదు. నువ్వు నా ముందు పలుకుతున్న ప్రతి మాట నిన్ను వధించాలి అని నా మనసు పదే పదే చెబుతోంది, తెలుసా నీకు అని కఠినంగా అంటున్నాడన్నమాట. అప్పటికి అతను ఎంతో మిక్కిలి క్రోధపరవశుడై, నేను నీకు గడువు పెట్టున్నాను, అది ఇంకా రెండు నెలలే ఉంది, ఈ లోపల నువ్వు నా పడకకు నడిచి రావలసిందే. రెండు నెలలు గడిచాక కూడా నువ్వు నన్ను ప్రియునిగా అంగీకరించకపోతే నా వంట వాళ్ళు నిన్ను పొద్దుటి భోజనంగా వండేస్తారు అని గద్దించట. అది వింటూ చూస్తూ ఉన్న దేవకన్యలు గంధర్వకన్యలు మొహాలు పక్కకు తిప్పుకొని కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారట. వారిలో కొందరు సీతను కళ్ళతోనే ఓదార్చారుట. కొందరు పెదవులు కదిపి ఓదార్చారట. అది చూసి సీత ధైర్యం తెచ్చుకొని, శౌర్యం తెచ్చుకొని, నీ శ్రేయస్సు కోరి నీకు ఇలాంటి క్రూరత్వం తగదని చెప్పడానికి నిన్ను మందలించేవారు ఇక్కడ ఎవ్వరూ లేరు. ఇంద్రుని భార్య శచీదేవి వంటి నన్ను కోరే దురాత్ముడవు నువ్వు తప్ప ఈ మూడు లోకాల్లోనూ మరొకరెవ్వరూ లేరు. ఓ రాక్షసాధమా, అమిత తేజశాలి అయిన రాముని భార్యతో ఇలా అని నువ్వెక్కడికి వెళ్ళి ప్రాణాలు రక్షించుకోగలవు? రాముడు మత్తేభం వంటివాడు, నువ్వు క్షుద్రమైన కుందేలు వంటివాడవు. అడవిలో ఏనుగు కుందేలు యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో రాముడు నువ్వు యుద్ధం చేస్తే అలాగే ఉంటుంది. రాముని కళ్ళబడకుండగా మాయ చేసి నన్ను తీసుకొచ్చావు, నీకు సిగ్గులేదు? నన్ను కామిస్తున్న నీ కళ్ళింకా రాలిపడిపోలేదేంటి? దశరథుని కోడలిని రాముని భార్యను అయిన నన్ను దుర్భాషలాడుతున్న నీ జిహ్వ చీలిపోదేమి? నిన్ను ఇప్పుడే బుగ్గి చేయగలను. అందుకు నా భర్త అనుజ్ఞ లేకపోవడం వల్ల నా తపస్సు క్షీణమైపోతుంది కనుక ఊరుకుంటున్నాను. రాముని సన్నిధిలో ఉండగా నన్ను తీసుకురావడం నీ తరం కానే కాదు. విధి నీకు చావు రాశాడు కనుకే ఇలాంటి పని చేశావు. నువ్వు కుబేరుని సోదరుడవే, బల పరాక్రమశాలివే. మరి నా భర్త అవతలికి వెళ్ళేటట్లు మాయ చేసి నన్నెందుకు తీసుకొచ్చావు అని నిలదీసి అడిగింది సీత. ఈ మాటలకు మంటలు పుట్టి రావణుడు సీతను కళ్ళెర్ర చేసి చూసి మాట్లాడుతున్నట్టు. అప్పుడు ఎలా ఉన్నాడు అతను? నల్లని మేఘంలా ఉన్నట్ట. అతని భుజాలు కంఠము చాలా పెద్దవిగా ఉండేవిటండి. సింహబలుడు. అతని కిరీటం పర్వత శిఖరంలా ఉందిట. రకరకాల అంగరాగాలు, పూలదండలు ధరించి ఎర్రని బట్ట కట్టుకొని ఉన్నాడు. భుజకీర్తులు, తారహారాలు కొంచెం ఎగుడు దిగుడుగా ఉన్నాయట. మరి అతని కుండలాలు భార్య బాలసూర్యబింబంలాగా తళతళలాడిపోతున్నాయట. కల్పవృక్షంలాగా మూర్తిమంతమైన వసంతంలాగా సకలాభరణాలు ధరించి ఉండిన శ్మశాన చైత్యంలాగా అతను భయంకరంగా ఉన్నట్ట. దీనికి తోడు కళ్ళు కూడా ఎర్రజేసి అతను నల్ల త్రాచులాగా బుస కొడుతూ పరమ దరిద్రుడు, నీతిహీనుడు అయిన రాముణ్ణి ఇంకా మరిచిపోకపోతే నేను సూర్యుడు చీకటిని నాశనం చేసినట్టు నిన్ను నాశనం చేసేస్తాను.
అలాంటి నీతిహీనుడా అని గద్దించి అక్కడి నుంచి వికృత రూపిణులైన రాక్షసాంగనలందరినీ చూసి, మీరందరూ కలిసి ఈ సీత త్వరగా నా వశం అయ్యేటట్లు బోధ చేయండి. ఈమెకు ఇష్టం వచ్చినట్లు చేసినా సరే, వ్యతిరేకంగా చేసినా సరే, మీరేం చేసినా ఇబ్బంది లేదు. సామధాన భేదాలే కాదు, చివరికి దండోపాయం అవలంబించైనా సరే ఈమెను నా స్వాధీనం చెయ్యాలి. ఇంకా నేను చెప్పినట్లు పరమదరిద్రుడు నీతిహీనుడు అయిన రాముణ్ణి మరచిపోయేటట్లుగా చేయాలి. చివరికి దండోపాయం అవలంబించైనా సరే ఈమెను నా స్వాధీనం చెయ్యాలి అంతే అని పది మార్లు చెప్పి సీతకేసి చూస్తూ ఉరిమేట. అప్పుడు అతని చిన్న భార్య అయిన ధాన్యమాలిని ముందుకు వచ్చి అతన్ని కౌగిలించుకొని, మహారాజా, నువ్వు నాతో క్రీడించు, దరిద్రురాలైన ఈ మానవ స్త్రీతో నీకేం పని? నీ భుజ బలార్జితాలైన దివ్య భోగాలు అనుభవించే యోగం ఈమెకు బ్రహ్మ రాయలేదు. తన మీద ఇష్టం లేని దానితో క్రీడిస్తే శరీరానికి క్లేశం కలుగుతుంది. ప్రీతి కలగాలంటే ఇష్టం ఉన్న దానితోనే క్రీడించాలి అని చెప్పిందిట. అది విని మందహాసం చేస్తూ రావణుడు భూమి అదిరేటట్లుగా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయాట. వెంట వచ్చిన కాంతా బృందం అందరూ కూడా అతనితో కలిసి వెళ్ళిపోయారట. మరి చూసారా, రావణుడు అన్నదానికి సీత ఎంత ధైర్యంగా సాహసంగా సమాధానం చెప్పిందో. ఇదంతా కూడా హనుమంతుడు చెట్టు మీద కూర్చొని చూస్తూ వింటూ ఉన్నాడన్నమాట. రావణుడు వెళ్ళాక ఆ దైత్యకాంతలంతా కూడా సీతకి బుద్ధి చెప్తా ఉంటారు. మరి వాళ్ళేమని బుద్ధి చెప్పారు అనేది మనం రేపు కలుసుకున్నప్పుడు తెలుసుకుందాం మనం. మరి అంతే కదరా. ఇంకా మనం నిన్న ఏం చెప్పుకున్నాము, దీనిలో రెమెడీస్ ఉన్నాయి కదా, సకల కార్యసిద్ధికి కూడా రెమెడీసు. నిన్న ఆపదలు తొలగటానికి దీనిలో ఏమి పారాయణం చేస్తే తొలగిపోతాయి అనేది తెలుసుకున్నాం. మరి పిల్లలు, విద్యార్థులు కొంతమంది ఎంత చదివినా గుర్తు రావటం లేదు నాకు, చాలా కష్టపడుతున్నాను కానీ ఫలితం మాత్రం నేను ఆశించింది రావటం లేదు అంటారు. కానీ అలాంటి పిల్లలు ఏం చేయాలంటే ఒక్కసారైనా ఈ సుందరాకాండని పరిపూర్ణంగా పారాయణం చేయాలి. పారాయణం చేసి మూడు రోజులు ద్రాక్ష అరటిపళ్ళు నివేదన చేయాలన్నమాట. అప్పుడు విద్యాప్రాప్తికి ఈ పిల్లలు కష్టపడిన దానికి ఫలితం దక్కుతుంది. మరి పిల్లలని సముదాయించి వారిని బాధ పెట్టకుండగా ఇలాంటివి మనము చెప్పాలి. చెప్తే వారు చక్కగా పారాయణ చేసి ఉంటే కానీ వారు మంచి ఫలితాన్ని పొందగలుగుతారన్నమాట. మరి జాగ్రత్తగా ఇదంతా వింటున్నారు కదా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.